ఒక హిందీ మూవీ డైరెక్టరు వివేక్ రంజన్ అగ్నిహోత్రి గారు ఈ మధ్య ఒక సినిమా తీశారండి. ఆ సినిమా పేరు the Bengal files. చాలా గంభీరమైన సినిమా అండి. అది జరిగిపోయిన చరిత్రని మనకి గుర్తు చేసే ఒక సినిమా. అతను ముందు కూడా కాశ్మీర్ ఫైల్స్, టాష్కెంట్ ఫైల్స్ అని కొన్ని సినిమాలు తీశారు. విజయవంతంగా నడిచాయి అవి. సో ఈ మధ్య తీసిన సినిమా పేరు the Bengal files. ఇది నోవాఖలి అంటే ఇండో బంగ్లా, బంగాల్ అండ్ ఇండియా మధ్యన జరిగే మత కలహాల వల్ల జరిగే జెనోసైడ్ అనమాట. హిందూ జెనోసైడ్ క్రింద నోవాఖలి జెనోసైడ్ అంటే మీరు గూ గూగుల్లో కొడితే మీకు తెలిసిపోద్ది. నోవాఖలి జెనోసైడ్, హిందూ జెనోసైడ్ అని కొడితే ఎంతమంది లక్షల్లో లక్షల సంఖ్యల్లో హిందువుల్ని మతం పేరుతో చంపారన్నది మనకి క్లియర్గా తెలుస్తుందండి. సో అది మనం మన హిందువుల్లో ఉన్న మెయిన్ సమస్య ఏంటంటే, పేపర్లు ఎలాగైతే పేజీలు తిరిగేసేస్తామో చరిత్రను కూడా అలాగే తిరిగేసి మర్చిపోయే ప్రస్తుత సమాజం అది. సో ఇలాంటి డైరెక్టర్లు మళ్ళీ అలాంటి చరిత్ర పునరావృతం కాకుండా ఉండాలని మనకి జాగృతి చేయాలని సో వివేక్ రంజన్ అగ్నిహోత్రి లాంటి గొప్ప డైరెక్టర్లు ఇలాంటి మూవీ తీశారండి. సో ఇది అందరం ఎంకరేజ్ చేయాలి. కానీ అతని మీద ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ అవుతున్నాయి. సో అతను చట్టపరంగా అన్ని రకాల అనుమతులు తీసుకొని మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నుంచి, అన్ని దగ్గర అనుమతులు, సెన్సార్ నుంచి అన్ని అనుమతులు తీసుకొని అతను లీగల్గా నేను మూవీ రెడీ చేయాలనుకుంటున్నాను. కాకపోతే నా మీద నిరాధారమైనటువంటి అన్కాన్స్టిట్యూషనల్ ఎఫ్ఐఆర్లు నా మీద చేస్తున్నారు అని అతను ఆవేదనగా మాట్లాడారు. సో అది <clears throat> సాధారణమైనటువంటి ఇండియన్ సిటిజన్స్ మనం ఎటుపక్క న్యాయం ఎటుపక్క ధర్మం అని ఆలోచించి మనలాంటి వాళ్ళం అతనికి సహాయంగా మాట్లాడకపోయినా అతని వైపు నిలబడాల్సిన సమయం ఇది. ఎందుకంటే సత్యం మాట్లాడాలి. ఎవరైతే నిజం మాట్లాడతారో, ఎవరైతే యథార్థం మాట్లాడతారో మనుషులందరం అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలండి. లేకపోతే అలాంటి పరిస్థితి రేపు మనకు కూడా రావచ్చు. అప్పుడు మన వైపు ఎవరూ ఉండరు. సో దయచేసి అలాంటి న్యా ధర్మం కోసం, న్యాయం కోసం, దేశం కోసం పనిచేసే ఏ వ్యక్తి అయినా, ఒక డైరెక్టరే కాదు, ఎవరైనా సరే, ఒక సాయుధు సాయుధుడైన సిపాయి అయినా సరే అతని వైపు మనం నిలబడాల్సిన అవసరం అవసరం ఉందండి. ఎందుకంటే ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుందండి. సో నోవాఖలి జెనిసైడ్ మీద అతను తీసిన సినిమా విజయవంతంగా నడాలని, సో మనం అందరం అతను సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటూ నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను అతని మద్దతు తెలియజేస్తున్నానండి. నమస్తే.